అదేంటి ఇక్కడ టీవీ వస్తుంది, నా రూమ్ లో రావట్లేదు?
అది కూడా విధమ్మా విధి.
ఇది కాదురా. రే ప్రభా, రా. రా. ప్రభా, నందిని రూంలో కెబుల్ కట్ అయిందంటే నువ్వే గుర్తొచ్చావురా.
సైకిల్ కప్పుడు నా జీవితం నాశనం చేయకు.
మీ అమ్మ చూసే సీరియల్ నీకు నచ్చకపోతే కేబుల్ కట్ చేస్తా.
ప్లీజ్ మాట్లాడకు నాన్న.
Excuse me, I want talk to you. ఒక నిమిషం వస్తారా?
మాట్లాడాలంట.
వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, నన్ను టార్చర్ పెడుతూనే ఉన్నారు. కేబుల్ ఎందుకు కట్ చేశారు?
హలో మేడం, నేను కట్ చేశాను ఎవరు చెప్పారు?
ఇందాక మీరు అక్కడ నించున్నారు కదా.
అక్కడ కాక్ కూడా ఉంది, కాక్ కట్ చేసి ఉండొచ్చు కదా. ఏం మాట్లాడుతున్నాను?
నేను బయటికి రాగానే మీరు ఓవర్గా బిహేవ్ చేశారు, అంటే మీరే కట్ చేశారు.
నేను కటింగ్? నేనంత చీప్గా బిహేవ్ చేయను మేడం.
చూడరా ఎంత చీప్గా బిహేవ్ చేస్తున్నాడు.
మీతో మాట్లాడడం వేస్ట్. ఇంకెప్పుడన్నా నా జోలికి వస్తే మర్యాదగా ఉంటుంది.
నో నో ఏ
చూడరా వాడిని ఎంత పొగరో, ఒళ్ళంత ఎటకారమే.
అందమైన అక్కుంటే అంతే మరి.
బాబాయ్.
ఏం ప్రభా, తిన్నావా?
నేను తిన్నాను. బాండ్ బాబు తినలేదు.
తినలేదా? తిండి తినకుండా ఆటలు తినండి, బాగా తినండి, ఆటలాడుకో.
ఈ రివెంజ్ ఓకే, లవ్ మ్యాటర్ ఏం చేసావు? రోజులు కరిగిపోతున్నాయి అక్కడ.
ఇంకా ఎయిట్ డేస్ ఉంది చూడు, ఫైవ్ డేస్లో పడేస్తా.
కుదరదురా, నువ్వు రావాల్సిందే, వస్తున్నావంతే.
ఎవర్రా?
నా కొడుకురా, ఆస్ట్రేలియాలో చదువుకుని వైజాగ్లో ట్రైనింగ్ అవుతున్నాడు.
ఓహో.
ఇక్కడికి రారా అంటే టైం లేదు రాను అంటున్నాడు.
ఏదిటి? హాయ్ రిషి, ఏంటి రానంటున్నావు?
రమ్మన్రా.
నేను విశ్వనాథ్ అంకుల్ని. అంకుల్నే. చూడు రిషి, నువ్వంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే నా ఫ్రెండ్స్ పిల్లలు నీ అంత బాగా చదువుకున్న వాళ్ళు ఎవ్వరు లేరు. నందిని తెలుసుగా నీకు? తను లండన్ కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలో గోల్డ్ మెడలిస్ట్.
గోల్డ్ మెడలిస్ట్ నీ కథలో చాక్లెట్ దొంగ చేసావేంట్రా?
అంటే నా క్యారెక్టర్ పెంచడం కోసం ఆ క్యారెక్టర్ అలా అలా తగ్గించాను.
మరీ అంత తగ్గించాలా ఏంటి?
రావచ్చు కదా నందిని.
Yeah dad.
మన అప్పలనాయుడు కొడుకు రిషి ఆస్ట్రేలియాలో చదువుకున్నాడు. వైజాగ్ ట్రైనింగ్కి వచ్చాడు. ఇక్కడికి రమ్మంటే రానంటున్నాడు. నువ్వు చెప్పమ్మా ఒకసారి.
డాడ్.
Hi Rishi, how you? Do remember me? This is Nandini. ఆహా, యా. నో రిషి, అలా అంటే కుదరదు. ఇక్కడ చాలా బోర్ కొడుతోంది. నువ్వు తప్పకుండా రావాలి. Okay okay, see you, bye. Dad, he's coming.
Thank you.
Any time.
Nandini నిన్ను కావాలని ఏడిపిస్తున్నట్టుందిరా.
అసలు నేను అందరికి నేనంటే కోపం, మళ్ళీ రిషిగాడు ఎవడో.
చెప్తా, సిగరెట్ ఈరా. ఒరే, నీ కడుపు మన నాకు అర్థమైంది, ఎందుకురా టెన్షన్ పడతావు? ఆ వచ్చేవాడి పేరు రిషి, చాలా స్టైల్గా ఉంది. కానీ వాడు ఎవరు కొడుకు? అలాంటి అప్పిగాడికి హృతిక్ రోషన్ పుడతాడా? అప్పిగాడే పుడతాడు.
సారీ మా, సారీ రే, సారీ రా.
ఏంట్రా సారీ, నీకున్న దరిద్ర పొలవాడు ఇదే.
రేయ్, మా అక్కకి స్విట్జర్లాండ్ అంటే ప్రాణం. ఎవరన్నా స్విట్జర్లాండ్ గురించి మాట్లాడితే అలా వింటూనే ఉంటుంది. అదే ఇండియా గురించి కానీ ఆంధ్ర గురించి కానీ మాట్లాడేమనుకో ఫైర్ అయిపోద్ది తెలుసా?
రే ఏంట్రాడు, నేను నందిని గురించి ఎంత గొప్పగా ఊహించుకున్నాను, ఇడేంటి స్విస్ తొక్క అంటాడు.
ఆగ్రా. ఒరేయ్, తెలుసో తెలియకు యాఫ్ టికెట్ గాడు మనకి ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇచ్చాడు. ఇప్పుడు నువ్వు నందినికి వినపడేటట్టు స్విట్జర్లాండ్ పొగడాలి.
నేనా?
తప్పదురా, మనకు అసలే టైం తక్కువ ఉంది. నందిని ఇంప్రెస్ చేయటం ముఖ్యం. నువ్వు స్పీచ్ రెడీ చేసుకో, గ్యాంగ్ని మేము రెడీ చేస్తాం. పదండ్రా.
ఆ బ్లాక్ టికెట్ కాదు, ఇంకా నన్ను హాఫ్ టికెట్ అనుకుంటున్నారా? మా అక్కకి అసలు స్విట్జర్లాండ్ అంటేనే చిరాకురా. ఏ
Yeah,
Switzerland ఎంత బ్యూటిఫుల్ కంట్రీ తెలుసా? అక్కడ రోడ్లు ఉన్నంత నీట్గా ఇక్కడ ఆఫీసులు కూడా ఉండవు. మనం ఇక్కడ ఏసీ వేస్తేనే కూల్, అదే స్విస్లో కంట్రీ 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 అంతా కూల్. ఇక్కడ మన రోడ్లన్నీ ఇరికిరిగ్గా, ఇళ్ళన్నీ ఇరికిరిగ్గా, గదులన్నీ ఇరికిరిగ్గా ఉంటాయి. అదే స్విస్లో బ్రాడ్ రోడ్స్, బిగ్ హౌసెస్. అసలు మనం సుఖంగా ఉండడానికి ఇక్కడ ఏముంది చెప్పు? మళ్ళీ జన్మ ఉంటే స్విస్లో పుడతా.
stop it.
Flow కరెక్ట్గానే ఉంది కదా.
ఇండియా గురించి నీకేం తెలుసని మాట్లాడుతున్నావు? సుఖంగా బతకడానికి ఇక్కడ ఏముందా? ఇక్కడ మనుషుల మధ్య ప్రేమ ఉంటుంది, అదుంటే చాలు. ఆస్తులు ఐశ్వర్యాలు లేకపోయినా చచ్చే వరకు హ్యాపీగా బతికేయచ్చు. ఇక్కడ ఇళ్ళన్నీ ఇరుగ్గా ఉన్నా అలా ఎవరు ఫీల్ అవ్వరు, అందరూ దగ్గరగా ఉన్నామని ఫీల్ అవుతారు. ఇక్కడే రక్త సంబంధం లేకపోయినా కూడా మనిషి అంటే మనిషి ప్రాణం ఇస్తారు. కానీ అక్కడ రక్త సంబంధం ఉన్నా ఒకళ్ళనొకళ్ళు పట్టించుకోరు. ఇన్నాళ్ళు నేనేం మిస్ అయ్యానో ఇక్కడికొచ్చాకే అర్థమైంది. ఈ నాలుగు రోజులు వీళ్ళంతా చూపించిన ప్రేమ, మేము అనుభవించిన సంతోషం తలుచుకుంటుంటే జన్మ జన్మలకి నాకు ఇక్కడే పుట్టాలనిపిస్తోంది. I love India and I hate you.
రే ప్రభా,
థు, నీ
నందినే హేట్ అని చెప్పేసింది కదా, ఇంకా ఎక్కడెందుకు? మన హైదరాబాద్ వెళ్ళిపోదాం పద.
ఒరే యూజ్లెస్ ఫెలో, ఇప్పుడే నాకు నమ్మకం వచ్చింది. నా నందిని నేను ఎలా ఉండాలని ఊహించుకున్నానో అలాగే ఉంది. ఇప్పుడు చూడు ఎంత ఈజీగా ఈజీగా అవలీలుగా పడేస్తాను చూడు.
కుదరదు.
ఎవడు రాడు?
అమ్మని
మా అక్క షటిల్ అస్సలు ఆడదు, బాస్కెట్ బాల్ అంటే ప్రాణం తెలుసా?
ఐడియా వద్దు. ఒరేయ్
ఎనీ ప్రాబ్లం?
ప్రాబ్లం వంకాయ. మీ అక్కకి బాస్కెట్ బాల్ ఇష్టమైతే ఏంటి, లేకపోతే ఏంటి? ఇన్ఫర్మేషన్ ఇస్తున్నావా?
పిచ్చి నా కొడుకులాగా మేము బాస్కెట్ బాల్ కోర్టు రెడీ చేసిస్తే నువ్వు వచ్చి ఆడేసుకుందావనా? నాకు
పరపా ఆ లుక్ ఏంట్రా? ప్రతి ఒక్కడికి లోకం అయిపోయింది.
ఎందుకురా నవ్వుతున్నావు? ఆ నేనే టికెట్ కాదు, ఇంకా నన్ను హాఫ్ టికెట్ అనుకుంటున్నారా? మా అక్కకి బాస్కెట్ బాల్ అంటే ప్రాణం రా.
రే బాస్కెట్ బాల్ గ్రౌండ్ రెడీ చేయండి రా.
పోర్ని నీ తెలివి దొంగల దోల ఆ బొడ్డుని రివర్స్ చెప్తాడు రా.
రే ఆడ మామూలు ముదురు కాదురా, బాస్కెట్ బాలే కరెక్ట్.
ఏ నందిని, ఎక్కడికి?
అక్కడ బాస్కెట్ బాల్ ఆడుతున్నారంట. I like that game, చూడ్డానికి వెళ్తున్నాను. Prabha, can I join you?
Prabha, నీ ప్లాన్ వర్కౌట్ అయిందిరా.
My son is coming.
Prabhas, so shall we start the game?
Come on, Rishi, come on! Come on, Rishi!
Come on, my son.
Excellent Rishi, నీకు బాస్కెట్ బాల్ ఆడడం ఎంత బాగా వచ్చా? సూపర్.
పదండి పదండి, బాగా ఆడారు, బాగా తిండి పెట్టండి అమ్మాయికి.
అలాంటి అప్పిగాడికి హృతిక్ రోషన్ పుడతాడా? అప్పిగాడే పుడతాడు.
ఏం బాబులు, అందరూ తిన్నారా?
అంకుల్, నన్ను హంతకుండా చేయొద్దు.
ఇదేమిటే వీడు కొత్తగా మాట్లాడతాడు? తింటే ఎవరైనా హంతకులు అవుతారా?
అంకుల్, ఎందుకు అంకుల్ మమ్మల్ని టార్చర్ పెడతారు? ఒక్క పూట తిరగపోయి చచ్చిపోతామా? మా మూడు గురించి పట్టించుకోరా? అయినా రిషిగాడు వస్తే వచ్చాడు, ఆడు సిక్స్ ఫీట్ ఉండడం అవసరమా? ఆడైనా దాన్ని పట్టించుకోకుండా దా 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 దా.
ఇదేమిటా వీడు సడన్ గిట్ అయిపోయాడు?
తింటే సెట్ అవుతాడు అంకుల్, తీసుకెళ్ళండి.
అలాగా, చూసారా, తినకపోతే ఎన్ని సమస్యలు వస్తాయో. అందుకే నేను తిన్నారని కాల్ చేసేది.
Okay, next item mister Rishi. Rishi చదువులోనే కాదు, మార్షల్ ఆర్ట్స్ లో కూడా ఫస్ట్. తనిప్పుడు ఈ ఐస్ బార్ ని బ్రేక్ చేస్తాడు. Ladies, gentlemen and children, give him a big hand.
ఒరేయ్, నందిని చూడు ఎలా ఇంప్రెస్ అవుతుందో. నువ్వు కూడా వెళ్ళి వాళ్ళ ఐస్ బాల్ కొట్టెళ్ళు.
అది మార్షల్ ఆర్ట్స్ అమ్మా, టెక్నిక్తో కొట్టాలి. ఆవేశంతో కొడితే ఐస్ కాదు, చెయ్యి ఇరుగుద్ది.
అసలు హీరోలో మాట్లాడుతున్నారు నువ్వు?
హీరోకి బాడీ కాదు, బ్రెయిన్ కూడా అవసరం.
Prabha, can you do this? Come on man, come on.
మామా, కావాలని నేను టార్గెట్ చేస్తాను.
Come on, let's do this.
Stop it, stop it. Rishi, మళ్ళీ మళ్ళీ అదే ఐస్ బ్రేక్ చేయడం it's boring.
అదే ఎందుకు పగలగొడతాడు అంకుల్? నేను ఇంకోటి తెప్పించాను. రే తీసుకురండి రా.
No.
Come on man Prabha, shows what you got.
No Rishi, రే రారా.
నాన్న నువ్వు ఆగు.
ఏంటి అంకుల్ మీరు? He has a strong body. తను కూడా ట్రై చేశాడు అనుకో, ఎవరిదమ్మేంటో తెలిసిపోతుంది కదా.
దమ్మన్నది ప్రదర్శించేది కాదు రిషి, అవసరాన్ని బట్టి అదే బయటకు వస్తుంది. రే నువ్వు రారా.
అంకుల్
నాన్న నువ్వు వడలే.
No no no.
Try uncle.
రే మ్యూజిక్ స్టార్ట్ చేయి. రే బంటి డాన్స్ చేయి.
నాన్న ఈరోజు నేను పగల కొట్టాలంతే.
పద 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 పదరా, నువ్వు పద, నేను చెప్తున్నాను కదా, నువ్వు పద పద.
ఎలా నాన్న?
ఎమోషన్ అవ్వకరా, నీ గురించి నాకు తెలుసు కదా. ఓకే ఓకే
thanks నాన్న. యా
ఏమండి మాస్టారు?
హా గైస్.
ఏం బీకేమన్నా పాట పాడుకుంటూ వెళ్తున్నావు? అరే నందిని రేపు మాప వెళ్ళిపోతుంది, మాకున్న టెన్షన్ కూడా నీకు లేదంట్రా?
టెన్షన్ ఎదురమ్మా, నందినితో అరగంట మాట్లాడాను అనుకో, ఎలా ఒకలా పడేస్తా.
పడగొట్టాలంటే నువ్వు మాట్లాడాలి కదా.
మాట్లాడాలంటే సింగిల్గా దొరకాలి కదా.
దొరికిన నువ్వు అంటే ఇంప్రెషన్ లేదు కదా.
ఇంప్రెషన్ కల్పిస్తాను కదా.
ఎలాగా?
లోపల చూడరా.
అరిసెలు జంతికలు అన్నీ తెచ్చారా?
రేయ్, ఇక్కడి నుంచి వాటర్ ఫాల్స్ అరవై కిలోమీటర్లు రా, తొందరగా బయలుదేరండి.
నీకు బౌలింగ్ కన్నా బ్యాటింగ్ బెటర్.
ఏయ్ ఏయ్, why no ready? Time fast, sister call go.
అక్కడ బాండ్ గడ్ సింగిల్గా ఉన్నప్పుడు మీరు నలుగురు నాలుగు ముసుగులు వేసుకుని కిడ్నాప్ చేస్తారు. ఎవరు లేని చోట చూసి వచ్చి టికెటేస్తారు. మళ్ళీ సైలెంట్గా వచ్చి గ్రూప్లో.